హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఆలు బఠానీ కుర్మా అండి. పూరి చపాతీలో కాకుండా రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు టమాటా ముక్కలు, ఒక 5-6 జీడిపప్పులు నానబెట్టుకొని నీళ్లతో సహా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి వేడైన తర్వాత పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టమాటా జీడిపప్పు పేస్ట్ వేసుకొని కలుపుకోండి. టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీ టేస్ట్ కు తగ్గట్టుగా ఉప్పు, కారం, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియా పౌడర్, అర స్పూను గరం మసాలా కూడా వేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడకనివ్వండి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీ వేసుకొని కలుపుకొని ఉడికించిన ఆలు కూడా స్మాష్ చేసి వేసుకొని కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు పోసుకొని గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత చివరగా కసూరి మేతి వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు బఠానీ కుర్మా రెడీ అయినట్టే. నచ్చిందా? అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.